వాస్తు మన ఇంటికి ఎలా చూసుకోవాలి అంటే ముందర ఆ ఇంటి యజమాని పేరు, అంటే భర్త భార్య వారిద్దరికీ ఆ ఇల్లు ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ప్రథమంగా చూసుకోవాలి. ఒకవేళ తూర్పు రోడ్డు ఉండి తూర్పు వైపున ఇల్లు నిర్మాణం చేసినట్లయితే కనుక దానికి ఆగ్నేయ ప్రాంతంలో ఏ విధమైనటువంటివి నిర్మాణం చేయవచ్చు అంటే ఆగ్నేయ ప్రాంతంలో మనము కరెంటుకు సంబంధించినటువంటివన్నీ కూడా నిర్మాణం చేసుకోవచ్చు. అంటే జనరేటర్ కానీ లేకపోతే కరెంటు మీటర్లు కానీ ఇత్యాది విషయాలన్నీ కూడా ఆ భాగంలో మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ జనరేటరు అగ్ని సంబంధమైనవన్నీ కూడా దక్షిణ భాగంగా అంటే ఆగ్నేయ నుంచి నైరుతి మూలగా ఉండేటువంటి ప్రాంతంలో ఎక్కడైనా కూడా ఇవి ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే చాలామందికి ఒక అనుమానం ఉంటుంది, ఏమని అంటే ఆగ్నేయ భాగంలోనే అగ్ని పెట్టాలి కదండి, అగ్ని సంబంధమైనవన్నీ కూడా ఆగ్నేయమే పెట్టాలి కదండి, మరి మీరు నైరుతి దాకా చెప్పారు. అదే చెప్తున్నా నేను ఇక్కడ. ఇప్పుడు చెప్పేటువంటి వాస్తుకి పూర్వం ఉండేటువంటి వాస్తుకి చాలామందికి ఇక్కడ ఉండేటువంటి అభిప్రాయ భేదాల మూలకంగా ఓన్లీ ఆగ్నేయంలోనే పెట్టాలి అనే ఆలోచనతో ఉంటున్నారు. కానీ అలా ఏమీ లేదు శాస్త్రంలో. దక్షిణ భాగం దగ్గర నుంచి కూడా మనం ఆగ్నేయ భాగంలో ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు.